ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను. Thank you.
Alpha Omega Ministries నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి నిఖిల్ గారికి, అదేవిధంగా జాన్ మార్కండేయ గారికి, వారి కుటుంబానికి, వేదికను అలంకరించిన కార్పొరేటర్లకు, పెద్దల మరియు ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు. ఇవాళ ఒక ఎమ్మెల్యే హోదాగా ఇక్కడికి వచ్చినానంటే అది మీ అందరి ఆశీర్వాదాల వల్లనే ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరూ మార్పు కోరుకొని చెడుపై మంచి విజయం సాధించాలి అనే ఒక ఆలోచన తాపత్రయంతో రావటం జరిగింది. ఎలక్షన్స్ ముందు కూడా జాన్ మార్కండేయ గారు పెద్దలు వారి దగ్గరికి మేము వచ్చి వారి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళటం జరిగింది. వారి యొక్క దీవెనలు కూడా మా మీద పూర్తి స్థాయిలో ఉన్నాయని చెప్పి మీ ద్వారా మనవి చేస్తూ, మరి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతోటి అందరూ కొత్త సంవత్సరంలో చల్లగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.